హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో talliki vandanam పథకానికి సంబంధించి డేట్ ఫిక్స్ చేశారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ప్రకటించడం జరిగింది. ఎప్పుడు వేస్తారు, ఏ తేదీని విడుదల చేస్తారు, అర్హతలేంటి, కుటుంబంలో అందరి పిల్లలకు 15,000 రూపాయల చొప్పున విడుదల చేస్తారా లేదా, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి talliki vandanam పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్లతో సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఎవరైతే ఈ కలెక్టర్లు ఉంటారో వారికి ప్రభుత్వ పథకాల గురించి ఏ ఏ పథకాలు అమలు చేయబోతున్నాం, అలాగే ఎంతెంత బడ్జెట్ కేటాయించబోతున్నాం వివరాలన్నీ కూడా వారికి చెప్పడం జరిగింది. సో మే నెలలోనే ఎంతమంది విద్యార్థులు చదువుకుంటూ ఉంటే అంతమంది విద్యార్థుల తల్లుల ఖాతాల్లో talliki vandanam పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వేస్తాం. ఈ మే నెలలో అంటే స్కూల్స్ రీఓపెన్ చేసే లోపు తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి ఈ 15,000 రూపాయలు పడతాయని తెలియజేయడం జరిగింది. సో మే నెల చివరిలో ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తారు. రోజుకి కొంతమంది అకౌంట్లో వేసి వేసి వచ్చేటప్పటికి అంటే జూన్ 12వ తేదీ వచ్చేలోపు తల్లుల ఖాతాల్లో డబ్బులు పడడం జరుగుతుంది. సో దీనికి ఎంతమంది అర్హులు ఉన్నారు, వారి గైడ్లైన్స్ విడుదల చేస్తామని కలెక్టర్లకి చెప్పడం జరిగింది. సో కలెక్టర్ గారికి వచ్చినటువంటి నోటిఫికేషన్ బట్టి డిఈఓ గారికి, స్కూల్స్ ప్రిన్సిపల్స్కి, స్కూల్లో ఉన్న యాజమాన్యానికి అంటే ప్రైవేట్ స్కూల్స్కి అయితే ప్రైవేట్ స్కూళ్ళు, అలాగే ఈ యొక్క ప్రభుత్వ స్కూళ్ళు ఏవైతే ఉంటాయో వారికి తెలియజేయడం జరుగుతుంది. సెలవులు ఉంటాయి కాబట్టి ఎటువంటి కంగారు పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే సెల్ ఫోన్కి మెసేజ్, అలాగే సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంటింటికి వచ్చి తెలియజేయడం జరుగుతుంది. సో ఏది ఏమైనా మే నెల చివరి వారంలో talliki vandanam పథకానికి సంబంధించిన డబ్బులు మీ ఖాతాలో పడబోతున్నాయి. సో అప్లై చేసుకోవడానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది మనకు వచ్చే నెల ఏప్రిల్లో ప్రారంభించే అవకాశం ఉంది. ఏమైనా అప్డేట్స్ వస్తే నేను మళ్ళీ వీడియో చేసి చెప్తాను. సో టోటల్ ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.